హలో అండి, నమస్తే అండి అందరికీ. నేను ఒక కథ చెప్తున్నాను. ఈ కథ విని మీరు నా ఛానల్ ఆదరిస్తారని కోరుకుంటున్నానండి. నమస్తే అండి. కథ స్టార్ట్ చేస్తున్నాను, వింటారా? సినిమా ఎలా ఉంది? సాయంత్రం 6:30కి హుషారుగా ఈల వేసుకుంటూ ఇల్లు చేరిన మొగుణ్ణి ఉక్రోషంగా అడిగింది ప్రభావతి. గతుక్కుమన్నాడు భాస్కర్. నిమిషంలో మొహంలో భావం మార్చేసి సినిమా ఏం సినిమా అంటూ అమాయకంగా నటించాడు. చాలించండి నటన. ప్రభావతి తీక్ష్ణంగా ఏదో అనేలోగా రాహుల్ పరిగెత్తుకొచ్చాడు. డాడీ డాడీ, మమ్మీ నేను నిన్నే పెళ్ళాడితే సినిమాకి వెళ్ళాం. మరే నాగార్జున పండు పండు అంటూ ఆంటీని భలే ఏడ్పించాడు. సినిమాని యాకరు పెడుతున్నాడు సంబరంగా రాహుల్. ప్రభావతి తమను చూసిందన్నది అర్థమై కలవరపడ్డాడు. నన్ను తీసుకెళ్లకుండా మీరిద్దరు వెళ్ళిపోయారా? బొంగుమూతి పెట్టాడు వాతావరణాన్ని తేలికపరచడానికి. పాపం మీకెక్కడ తీరికలేండి మాతో రావటానికి. తీరుకున్నా కోరుకుండొద్దు, ఆఫీస్లో ఓవర్ టైం చేసి అలసిపోతున్నారు కదా. కొడుకు ముందు ఇంకేం అనకుండా తీక్షణంగా ఒక చూపు విసిరి వంటింట్లోకి వెళ్ళిపోయింది ప్రభావతి. కాస్త ఊపిరి పీల్చుకొని ఏం చెప్పాలో ఆలోచించసాగాడు భాస్కర్. రాహుల్ పడుకున్నాక ఆపేసిన సంభాషణ మళ్ళీ మొదలుపెట్టింది. మీ పక్కన కూర్చున్న అమ్మాయి ఎవరు? భాస్కర్ నిర్లక్ష్యంగా పుస్తకంలోంచి తలెత్తకుండానే, సినిమా హాల్లో ఎవరో 1,00,000 మంది కూర్చుంటారు, అందరినీ పేర్లు అడిగితే తంతారు. చాలా విట్టిగా మాట్లాడాను అనుకుంటున్నాడు. ఆహా అలాగా, సినిమా హాల్లో పక్కనున్న మగాడి మీద తలవాల్చి భుజాల చుట్టూ చేతులు వేస్తున్నా ఊరుకుందంటే బజారు సరికై ఉండాలి. కాలక్షేపానికి ఎవరినన్నా తీసుకెళ్లారా? వ్యంగ్యంగా అంది. భాస్కర్ మొహం ఎర్రబడింది. ఎవరో ఫ్రెండ్ బాగుందంటే వర్క్ తొందరగా అయిపోయిందని మ్యాట్నికి వెళ్ళాం. పక్కన ఏ ఆడదో వచ్చి కూర్చుంటే నా తప్ప? తెచ్చిపెట్టుకున్న కోపంతో దబాయించాడు. ఆహా అలాగా, ఫ్రెండ్ ఎవరో రంజన? ఎగతాళిగా ఎత్తిపొడిచింది. ప్రభావతి తమిద్దరిని చూసిందన్నది భాస్కర్కి అర్థమైంది. నేనేం కలిసి వెళ్ళలేదు, ఆవిడ సినిమాకి వచ్చింది, మాకు టికెట్లు దొరకకపోతే ఆవిడ చేత కొనిపించాం, సీట్లు పక్కపక్కన వచ్చాయి. తెలివైన సందేశ్ ఇచ్చానని గర్వంగా ఇప్పుడేమంటావు అన్నట్టు చూశాడు. టిక్కెట్లు పక్కపక్కన వచ్చిన ఆడవాళ్ళంతా పక్కనున్న మగాడి భుజాల మీద కొరిగిపోతారు కాబోలు. ఇదిగో అనవసరంగా లేనిపోని ఊహించి మాటలనకు, చీకట్లో పెద్ద చూసినట్లు పోజులు మాను. ఒక ఆఫీసులో పనిచేస్తున్న వాళ్ళం, సీట్ నెంబర్లు పక్క పక్క వస్తే మాట్లాడుకోమా? నీవు మీ ఆఫీస్ వాళ్ళు మగాళ్ళతో మాట్లాడవా? పెద్ద పతివ్రతలా పోజు పెట్టకు. మగాళ్ళతో మాట్లాడతాను, కానీ భుజాల మీద చేతులు వేయించుకోను, వాళ్ళ భుజం మీద తలపెట్టను. ఎందుకు నాదంతా అనుమానమా అపోహ అంటారా? అక్షరాల కోపంగా అన్నాడు. ఆహా అలాగైతే ఉండండి అంటూ ప్రభావతి లేచి బీరువాలోంచి ఒక ఉత్తరం పట్టుకొచ్చి ఇది చదివి చెప్పండి మీ జవాబు అంది సూటిగా నిలేస్తూ. అదే ఆకాశ రమణ ఉత్తరం. మీ భర్త తన ఆఫీస్లో పనిచేసే అమ్మాయి రంజనాతో సినిమాలు, షికార్లు, హోటళ్ళు తిరుగుతున్నారు గత 2-3 నెలలుగా. కళ్ళు తెరవండి, మీ సంసారం కాపాడుకోండి. మీ ఆయన చేసే ఓవర్ టైం ఆఫీస్లో కాదు, రంజన ఇంట్లో. శ్రేయోభిలాషి. ఎవరి ఆకాశ రమన్న? నెల రోజుల క్రితం రాసిన ఉత్తరం అది. భాస్కర్ మొహం నల్లబడింది. ఎవరు రాశారు? తన ఆఫీస్లో వాళ్ళే. ఎవరో? ఎవరై ఉంటారు? మరి ఉత్తరం నెల రోజుల క్రితం వచ్చినా అడగలేదే? ఇంతేకాదు, 10 రోజుల క్రితం ఒక ఫోన్ వచ్చింది నా బ్యాంకుకి. మీ వారు ఆ రంజన పలానా హోటల్లో పలానా రూమ్లో ఉన్నారు, మీకు అనుమానమైతే స్వయంగా వచ్చి చూసి పట్టుకోండి అని ఎవరో మగవాళ్ళు ఫోన్ చేశారు. ఏదో ఆకాశ రమణ ఉత్తరం ఎవరో అసూయతో రాసుంటారు, నిజ నిజాలు తెలుసుకోకుండా మిమ్మల్ని అడగడం ఎందుకని కొన్నాళ్ళుగా మిమ్మల్ని కనిపెడుతున్నాను. ఆ రోజు ఫోన్ వచ్చాక నేను బయలుదేరి వెళ్ళేసరికి మీరిద్దరూ వెళ్ళిపోయారు. నా కళ్ళారా చూశాను. ఇదంతా అబద్ధం అంటారా? ప్రభావతి సూటిగా అంది. భాస్కర్ కలవరపడిపోయాడు. ఏం జవాబు చెప్పాలో తెలియక తడబడ్డాడు. ఏం మాట్లాడరు? ప్రభావతి రెట్టించింది. ఎవరో పని పాట లేని ఆకాశరామన్నలు ఉత్తరాలు ఫోన్లు చేస్తే జవాబు చెప్పాల్సిన అవసరం నాకు లేదు బింకంగా అన్నాడు. సరే, అది వదిలేసి ఇవాళ స్వయంగా నేను చూసిన దానికి మీ సంజేష్ ఏమిటి? తీక్ష్ణంగా అంది. భార్య అలా నిలేసేసరికి మగ అహం దెబ్బతిని పౌరుషం పొడుచుకు వచ్చింది. కోర్టులో ముద్దాయిని నిలబెట్టి అడిగినట్లు ఏమిటలా దబాయిస్తున్నావు? నాకు తెలియదని చెప్పాను. నమ్మాలంటే నమ్ము, లేకపోతే మాను. నీ చెత్త ప్రశ్నలకి జవాబు చెప్పాల్సిన అవసరం నాకు లేదు అయిన దానికంటే గట్టిగా కోపంగా దబాయించాడు. మగాణ్ణి, లక్ష పనులుంటాయి, లక్ష మందితో మాట్లాడుతాను, అన్నీ నీకు చెప్పుకోవాల్సిన అవసరం నాకు లేదు పొగరుగా అన్నాడు. ఆహా, అలాగైతే నేను ఉద్యోగం చేస్తున్నాను, నాకు లక్ష మందితో పనులుంటాయి. అవసరమైతే నాకు నచ్చిన వాటితో సరదాగా ఏ సినిమాకో ఏ హోటల్కో పెడతాను. మీరు చూసి చూడనట్లు ఊరుకుంటారా? నిలేసి అడిగింది. ఏమో, నీ ఆఫీసులో నువ్వేం చేస్తున్నావో, ఎవరితో మాట్లాడతావో, ఎవరితో తిరిగావో నేను చూశానా? పట్టుబడే వరకు అందరూ పతివ్రతలే హేళనగా అన్నాడు. ఈ దెబ్బ తన మీదకి తిరిగితే నోరు మూసుకుంటుందని బాణం వదిలాడు. అవును, నేను అదే అంటున్నాను. పట్టుబడినాడు మీకు సంజాషి తప్పకుండా ఇచ్చుకుంటాను. ఇప్పుడు మీరు పట్టుబడ్డారు కనుక సంజాషి ఇవ్వండి. ప్రభావతి అతని బాణాన్ని తిప్పికొట్టింది. సంజాషి ఇవ్వాల్సిన అవసరం నాకేం లేదు. నీ ఇష్టం వచ్చినట్లు అనుకో, నాకేం లెక్కలేదు. పెద్ద బయలుదేరింది సంజాషి అడిగేందుకు. పళ్ళు కొరికాడు. అడిగితే సంజాషి ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నేను మీ భార్యను కనుక. పెళ్ళంటే ఒకరికొకరు నీతి నియమాలకు కట్టుబడి ఉంటామన్న ప్రమాణం కనుక.
ఇద్దరిలో ఎవరు నీతి తప్పి ప్రవర్తిస్తే అడిగే హక్కు రెండో వారికి ఉంటుంది ఖచ్చితంగా. ఒక్కొక్క మాట ఒత్తి పలికింది. ఇదో ఆషామాషి కాకుండా ప్రభావతి చాలా సీరియస్గా మాట్లాడుతుందన్నది భాస్కర్కి అర్థమైంది. ఛ, తను కాస్త జాగ్రత్తగా ఉండాల్సింది. ఇలా దొరికిపోయి దీని ముందు దోషిలా నిలబడాల్సి ఉండటం తిట్టుకున్నాడు. భార్య ముందు తగ్గిపోవటం నామోషి అనిపించింది. జవాబేమీ తట్టగా దబాయింపుకు దిగాడు. అంత హక్కు ఉందన్న దానివి ఆ ఉత్తరం వచ్చినప్పుడే ఎందుకు అడగలేదు? ఇన్నాళ్ళు ఎందుకు కూర్చున్నావు? కోపంగా దబాయించాడు. ప్రభావతి ఆ కోపానికి బెదర్నట్టు తాపీగా అడిగేదాన్నే, నిజ నిజాలు స్వయంగా చూడాలని ఆగాను. అంతేకాక అడిగాక మీరు దోషి అని నిర్ణయం అయితే నేనేం చేయాలో ఆలోచించుకోవాలి కదా. అడిగాక అవునని తేలితే ఏడ్చి సాధించి నా కర్మ ఇంతే అని సరిపెట్టుకోవటానికి నేనేం పాతకాలం ఆడదాన్ని కాదు కదా. అన్ని వైపులా ఆలోచించి నిర్ణయం తీసుకోవటానికి ఆ మాత్రం టైము నాకు కావాలి కదా. ప్రభావతి ఒక్కొక్క మాట నొక్కి నొక్కి చాలా శాంతంగా అంది. ప్రభావతి ఇంత దూరం ఆలోచించి ఇలా మాట్లాడుతుందని భాస్కర్ ఊహించలేకపోయాడు. తెల్లబోయాడు. చూడండి, ఆకాశరామన్న ఉత్తరాలు ఫోన్లు రాకముందు నుంచే మీలో మార్పు కనిపెట్టలేనంత అమాయకురాల్ని కాదు. ఓ 35 ఏళ్ళ మగాడు, వయసులో ఉన్నవాడు కట్టుకున్న భార్యని 4 నెలల నుంచి వెలేసి తాకలేదంటే శారీరక ఇబ్బంది అయినా ఉండాలి, మానసికంగా దూరమై ఉండాలి. అంతవరకు ధూమ్ధాములు చేసినా ఆ 10 నిమిషాల ప్రేమ ఇప్పుడు రోజంతా ప్రేమ. ఆ 10 నిమిషాలు ఎక్కడ భార్యతో గడపాలా అని ఆ టైంకి ధూమ్ధాములు ఇదంతా కనిపెట్టలేని అమాయకురాలు కాను, చదువులేని మొద్దుని కాను. ఏమన్నా ఎఫైర్లు ఉంటేనే ఫీల్ అవుతూ భార్య మీద ఇదివరకటి కంటే ప్రేమ కురిపిస్తాడు, నటిస్తాడు. మీ పరధ్యానం, అలంకరణలో మార్పు అన్నీ గుర్తించలేదనుకోకండి. ఇది ఊ అంటే విడిపోయేంత తేలిక సంబంధం కాదు. పైగా మనకో పిల్లవాడున్నాడు కనుక నిజం పూర్తిగా తెలిసే వరకు సహించి ఊరుకున్నాను. ఇప్పుడింకా ఓహో, ఇప్పుడింకా సహించక ఏం చేద్దామని ఇంట్లోంచి వెళ్ళిపోతానంటావా? లోపల బెదురుతూనే తగ్గిపోవటం ఇష్టం లేక బింకంగా అడిగాడు. వెళ్ళిపోవాల్సింది నేను కాదు, మీరు. ఇది బ్యాంకు వాళ్ళు నాకు ఇచ్చిన ఇల్లు. భాస్కర్ అదిరిపోయాడు. ప్రభావతి ఇంత తెగేసి అంటుంది, ఇంత దూరం ఆలోచించి అప్పుడే నిర్ణయం తీసుకుంటుందని ఊహించిన అతను షాక్ అయ్యాడు. కాసేపు నోటమాట రాలేదు. తర్వాత మోహంలోకి నెత్తురు చిమ్మింది. అంటే నన్ను ఇంట్లోంచి పొమ్మనా? కోపంతో గొంతు వణికింది. ప్రభావతి సూటిగా అతని వంక చూసి అవునన్నట్లు తలాడించింది. భాస్కర్కి దాంతో పౌరుషం వచ్చేసింది. ఎంత పొగరు నీకు, ఉద్యోగం ఉందనా ఇంత అహంకారం, సంపాదిస్తున్నాననా ఇంత మిడిసిపాటు?
ఇంట్లోంచి పొమ్మనే వరకు వచ్చాక నేనేం అంత చవటను గాను, కట్టుకున్నవాణ్ణి. నిన్ను పట్టుకు వేలాడే కర్మ నాకేం లేదు. ఆడదాను నీకే అంత పొగరైతే నాకెంత ఉండాలి? ఉండదా? ఓహో, పొగరులో కూడా ఆడదానికి తక్కువే ఉండాలన్నమాట హేళనగా అంది. నాలుగు డబ్బులు సంపాదిస్తున్నానని మిడిసిపడకు. మొగుడు లేకుండా ఏమిటో 4 రోజులుంటే తెలుస్తుంది. మీ ఆడవాళ్ళు సంపాదన చూసుకొని ఎగురుతున్నారు. అందుకే ఆడదాన్ని ఇదివరకు చదువు సంధ్య లేకుండా మూల కూర్చోబెట్టారు. మీకు అదే సరే అయింది. చచ్చినట్టు పడి ఉండేవారు కసిగా అన్నాడు. అవును, అదే మీ బాధ. ఆడదానికి ఆర్థిక స్వాతంత్రం లేని నన్నాళ్ళు మీ మగాళ్ళకి ఏం చేసినా చెల్లింది. తన్నినా నీవే గతి నాదా అని కాళ్ళు వదిలేది కాదు. ఉంచుకున్నదాన్ని తీసుకొచ్చి కాళ్ళు కడిగించినా సహించింది పాపం ఆనాటి ఆడది. ఇప్పుడు ఆడది సంపాదించాలే కానీ అలా పాతకాలం నాటి ఆడదానిలా పడుండాలి అంటే ఎలా కుదురుతుంది భాస్కర్రావు గారు? హేళనగా అంది. భాస్కర్కి కోపం ముంచుకొచ్చినా అలా మాట్లాడుతున్న ప్రభావతిని ఏం చేయాలో అర్థం కాలేదు. సరే, నీకు మొగుడు అక్కర్లేదంటే ఇంత చిన్న విషయానికి కాపురం వదులుకోవటానికి నీవు సిద్ధపడితే ఇది మీకు చిన్న విషయమా? కట్టుకున్న పెళ్ళం సంపాదించి ఇల్లు వాకిలు చూసుకొని పిల్లలకని వంశాన్ని వృద్ధి చేయాలి. సరసాలకి సరదాలకి ప్రియురాలు. ఇది చిన్న విషయంలా మీకు అనిపించిందేమో, కానీ ఇది పెద్ద అవమానం. నా వ్యక్తిత్వానికి అవమానం. ఈ ఇల్లు నాది, ఈ సంసారం నాది అని ఆడది చాకరీ చేస్తుంది. అలా లేనప్పుడు ఈ ఇంటి కోసం చాకరీ చేసి సంపాదించి మీ చేతిలో పోయటం ఎందుకు? ఆ డబ్బుతో గౌరవంగా ఆత్మాభిమానం నిలుపుకుంటూ వేరేగా బతకడం మంచిదన్న నిర్ణయానికి వచ్చాను. భాస్కర్ బిత్తరపోయాడు. ఈ వ్యవహారం ఇంత దూరం వెళ్తుందని ఊహించని అతను నిరుత్తరుడయ్యాడు. ఇల్లు, సంసారం, భార్యను వదిలేసి హఠాత్తుగా ఎక్కడికి వెళ్ళాలి? అందరికీ తెలిస్తే పరువేం కాను? బంధువుల ముందు తలెత్తుకోవటం రేపు ఆఫీసులో అందరికీ తెలిస్తే ఎంత చులకన? అరక్షణంలో లక్ష ఆలోచనలు చుట్టుముట్టాయి. కలవరపడిపోయాడు. తగ్గిపోయినట్లు కనిపించడానికి అవమానం అనిపించి, సరే ఆడదానివి, నీకంత నిబ్బరం అయితే నాకే, రేపే రాహుల్ తీసుకుని వెళ్ళిపోతాను. ఈ ఇల్లు నువ్వు కట్టుకొని ఊరేగు ఉక్రోషంగా అన్నాడు. వాడి మీద చెయ్యి వేశారంటే మర్యాద దక్కదు. కట్టుకున్న భార్య కన్న కొడుకు ఉండగా మరో ఆడదానితో తిరిగే మీరు రేపు వాడిని సరిగ్గా చూస్తారని నాకు నమ్మకం లేదు. వాడు నా దగ్గరే ఉంటాడు. కావాలంటే కోర్టుకెక్కండి. బలవంతంగా తీసుకెళ్లాలని ప్రయత్నిస్తే నలుగురిని పిలిచి మీ సంగతంతా చెప్తాను. పోలీస్ కంప్లైంట్ ఇస్తాను నిష్కర్షగా అంది. మీ దారిని మీరు వెళ్ళి ఆ రంజన్తో ఊరేగండి. ఆ నిర్లక్ష్యాన్ని భరించలేక కోపంగా చెయ్యెత్తాడు ప్రభావతి మీద. తీక్షంగా చూసి చెయ్యి విసిరేసింది. జాగ్రత్త, ఒంటి మీద చెయ్యి పడితే ఊరుకోను, మర్యాద దక్కించుకోండి.
చూస్తా వాడిని ఎలా ఇయ్యవో చూస్తా. తండ్రిగా నా హక్కు ఏ కోర్టులో కాదంటుందో చూస్తా. నీ అంతు చూస్తా. నీ పొగరనిచి కాళ్ళ మీద పడేసుకోపోతే నా పేరు భాస్కర్ కాదు. నీ గతి కుక్కకు కూడా పడకుండా చూస్తా. నీ మొగుడిని కాదన్నందుకు గుణపాఠం నేర్పుతా. ఆ రంజనిని పెళ్ళాడి నీ రోగం కుదురుస్తా. చిందులు తొక్కుతూ సూట్ కేసు లాగి గబగబా బట్టలు కుక్కాడు. అప్పటికి ప్రభావతి బెదరకపోవటం చూసి కళ్ళు తాగిన కోతి అయ్యి పెట్టె దడాలను మూసి, రేపొద్దున వచ్చి ఈ సామానంతా పట్టుకుపోతా, చచ్చినా ఈ ఇంట్లో ఉండను అన్నాడు. ఏ సామానం పట్టుకెడతారు? ఈ ఇంట్లో గిన్నెలు, బొచ్చెలు, మంచాలు అన్నీ మా వాళ్ళు ఇచ్చారు. టీవీ, ఫ్రిడ్జ్ వగైరన్నీ నా జీతంతో కొన్నవి. బట్టలు తప్ప మీవేమీ లేవు ఇక్కడ. తన జీతంతో ఇంటి ఖర్చు, ప్రభావతి జీతంతో ఇంట్లో సామాన్లు కొన్నారు. అది ఎంత తెలివిగా తన అవసరానికి తిప్పుకుంది. తను ఉత్తు ఎదవైపోయాడు. సరే చూస్తా, కోర్టులోనే తేల్చుకుందాం విసవిసా వెళ్ళిపోయాడు. రాత్రి 10 గంటల వేళ సామానుతో వచ్చిన భాస్కర్ని చూసి రంజిని తెల్లపోయింది. రంజిని భాస్కర్ ఆఫీస్లో పనిచేస్తూ గ్యారేజీ మీద ఉన్న రూములో అద్దెకుంటుంది. రూముకి బయట నుంచి ఇంటి వాళ్ళ ప్రమేయం లేకుండా వచ్చిపోయే వీలుంది. ఇదేమిటి ఇంత రాత్రి, ఈ సామాన్ ఏంటి? ఆశ్చర్యపోయింది. ముందు లోపలికి రాని చెప్తా. భాస్కర్ సామాన్ లోపల పెట్టి అంతా చెప్పుకొచ్చాడు. రంజిని మొహం నల్లబడింది. ఆ కోతిమూతి వెంకట్రావే రాసుంటాడు వెధవ. నేను వాడితో సరిగ్గా మాట్లాడనని కోపం. ఇప్పుడు ఏం చేద్దాం? అందరికీ తెలిస్తే ఆఫీస్లో ఎలా మొహం ఎత్తుకోవటం? గాబరాగా అంది. ఈ వ్యవహారం ఎంత దూరం వెళ్తుందని అనుకోలేదు. మనం కాస్త జాగ్రత్తగా ఉండాల్సింది. ప్రభావతి సీరియస్గా దీన్ని తీసుకుంటుంది అనుకోలేదు. నీవిక్కడ ఉంటే ఏం చెప్పాలి అందరికీ? ఇంటి వానరు ముసలావిడ అసలే లక్ష ప్రశ్నలు వేస్తుంది. నిన్ను 2-3 సార్లు చూసి ఎవరమ్మా అతను వచ్చిపోతుంటాడని ఆరాలు తీసింది. నువ్వు కజిన్ బ్రదర్ అని, ఆఫీస్ పని మీద వచ్చిపోతుంటావని సర్ది చెప్పాను. రంజిన్ మాటల్లో అతను ఇక్కడ ఉంటే వచ్చే ఇబ్బందికి తాను సిద్ధంగా లేదన్నది ధ్వనించింది. భాస్కర్ ఉక్రోషంగా చూశాడు. అయితే నువ్వు పొమ్మంటావా? నీ పరువే నీకు ముఖ్యమా? ఇన్నాళ్ళు ఈ పరువు గుర్తుకు రాలేదా? ఈ గొడవంతా నీ వల్లేగా, తప్పంతా నాదే అన్నట్లుగా మాట్లాడుతున్నావు. అది కాదు భాస్కర్, ఒంటరి ఆడపిల్ల గదిలో మగాడుంటే లోకం ఏమనదా? తడబడింది. కజిన్ బ్రదర్ అన్నావు కదా, ట్రాన్స్ఫర్ అయి వచ్చాడు, ఇల్లు దొరికే వరకు ఇక్కడే ఉంటాడని చెప్పు. ఈలోగా ఏదన్నా ఏర్పాటు చేసుకుంటాను. అతనికి అప్పటికీ మనసులో ఏదో ఒక మూల ఆశ. ఓ వారం రోజులు ఊరుకుంటే ప్రభావతి కోపం తగ్గి ఒంటరిగా ఉంటే ఇబ్బంది తెలిసి దారికొస్తుందని, ఏదో తనెళ్ళి కాస్త సారీ చెప్పి ప్రసన్నురాలను చేసుకోవచ్చన్న నమ్మకం ఉంది. ఆ రోజు ఇద్దరు గదిలో ఒంటరిగా ఉన్నా రాత్రంతా గడిపే అవకాశం వచ్చినా ప్రతిసారి దొంగచాటుగా కలుసుకోవటానికి ఆరాటపడి అవకాశం దొరకగానే మళ్ళీ అలాంటి అవకాశం రాదన్నట్టు ఒకరి పొందులో ఒకరు మైమర్చేవారు. అలాంటిది ఆ రాత్రి అలాంటి ఛాన్స్ వచ్చినా ఒకే మంచం మీద దేహాలు దగ్గరగా ఉన్నా ఏ స్పందన లేకుండా ఎవరి పాటికి వారు ఆలోచనలో ఉండిపోయారు. దూరపు కొండలు నునుపు, అందని ద్రాక్ష పులుపు అన్న సామెతలు తెలిసినవే. కానీ అందిన ద్రాక్ష తీపి, తీపి 4 రోజులకే మొహం మొత్తేస్తుందన్నది 10 రోజుల్లోగానే అనుభవంలోకి వచ్చేసింది. అందనంత వరకు ఊరించి ఎలాగైనా అందుకోవాలన్న ఆరాటాన్ని పెంచి అందుకోవటానికి దొంగదారులు వెతికే మనసుకి కావలసింది అందగానే ఏ థ్రిల్లు అనిపించదు. అప్పుడప్పుడు ఆరాటంగా దొరికే రుచి అడగకుండానే కళ్ళెదుట ఉండేసరికి తినబుద్ధి కాదు అన్నది ఇద్దరికిద్దరికి ప్రత్యక్ష అనుభవంలోకి వచ్చేసింది. ఇద్దరి మనసులు సరిగ్గా లేవు. చూసిన వాళ్ళు ఏమంటారో, ఏం జవాబు చెప్పుకోవాలి అన్న బిడియం రంజనికి. ముందేం జరుగుతుంది? ప్రభావతి నిజంగానే నిర్ణయించుకుంటే బంధువుల ముందు తనేం చెప్పాలి? ఆఫీసులో తన పరువేమవుతుంది అని భాస్కర్కి. భాస్కర్ ఎందుకైనా మంచిదని 4 రోజులు సెలవు పెట్టాడు. ఛ, ఆఫీసులో అంతా నా వంకే చూస్తున్నట్టు గిల్టీగా ఫీల్ అవుతున్నాను. ఇవాళ తెలియకపోవచ్చు, 4 రోజులు పోయాక నీవిక్కడున్నావని నా మొహం ఎలా చూపాలి అందరికీ? చిరాగ్గా ఉంది. వెధవలు, నువ్వు ఆఫీస్కి రాకపోతే నన్ను అడుగుతారేంటి? మీకు తెలియకుండా ఉంటుందా అన్నాడు టైపిస్ట్ వంకర నవ్వు నవ్వి. ఇంటి వానర్ ముసలావిడ ఎలా చూసిందో అప్పుడే ఎవరమ్మాయి అతను అంటూ ఆరా తీసింది అప్పుడే. ఎంత కజిన్ అయినా అలా ఒక గదిలో ఇద్దరూ ఉంటే చూసిన వాళ్ళు ఏమనుకుంటారు? ఇల్లు వేగరంగా చూసుకోమని అతన్ని అంది విసుగ్గా. రంజిని విసుగ్గా మాట్లాడటం చూసి అసలే చిరాగ్గా ఉన్న భాస్కర్కి కోపం వచ్చేసింది. అంతేలే, కాళ్ళ దగ్గరికి వచ్చిన మగాడిని చూస్తే ఆడదాన్ని కలిసే నీకోసమే ఇదంతా జరిగింది. ఇండైరెక్ట్గా పొమ్మని చెప్తున్నావు. ఇప్పుడే పొమ్మంటే ఏదన్నా రూమ్ చూసుకుని పోతాలే, లేదంటే హోటల్కి పోతా. నిన్ను నమ్ముకొని నా పెళ్ళం బిడ్డలకు దూరమై వచ్చినందుకు బాగానే ట్రీట్ చేస్తున్నావు. ఇన్నాళ్ళు నన్ను వెరివెదను చేసి సినిమాలకి, షికార్లకి, హోటల్కి ఖర్చు పెట్టించి నీ చుట్టూ తిప్పుకున్నావు. నీకు 4 రోజులకే బరువైపోయాను అని కోపంగా అనేసరికి మాటలు వినగానే నాకు ఇష్టం లేదన్నానా? అందరూ ఎలా మాట్లాడుతున్నారో చెప్పానంతే సర్దుకుంటూ అంది రంజిని. రియాలిటీ ఎంత చేదో అనిపించింది భాస్కర్కి. మేకప్లు లేకపోయినా, పెద్ద అందం లేకపోయినా నీటుగా ఒళ్ళు, బట్టలు, ఇల్లు ఉంచుకునే ప్రభావతితో పోల్చుకోకుండా ఉండలేకపోయాడు. అసలు రంగులు కలిసి ఉంటేనే గాని బయటపడవు. ఈ అందం కోసమా అంత రిస్క్ తీసుకుని వెంటబడి కాపురానికే చేటు తెచ్చుకున్నాడు. 15 రోజులకే ఒకరంటే ఒకరి మొహం మొత్తేసింది. ఏంటలా అరుస్తున్నావు? నీ కట్టుకున్న పెళ్ళాన్ని అనుకుంటున్నావా? నీకు 3 పూట్ల వేడిగా వండి వార్చడానికి నేను నీ పెళ్ళాన్ని కాదు. పెట్టిందేదో తిను, లేదంటే పడుకో తెగేసి అంది రంజిని. ఒకరోజు భాస్కర్ చల్లారిన భోజనం తినలేను అంటే నీ పెళ్ళాం వెళ్ళి మన విషయం ఆఫీస్లో చాటింపు వేసి వచ్చిందనుకుంటా. ఆ సుశీల ఏమందో తెలుసా? తోటి ఆడదాని సంసారం కూల్చడం సంస్కారం అనిపించుకోదు. నీకు కావాలంటే పెళ్ళైన మగాడు తప్ప మరొకడు దొరకడా అని మొహం మీద ఉమ్మేసినట్లంటే తలదించుకున్నా అంది ఓ రోజు. మామగారు అల్టిమేటం ఇచ్చేసింది ఇల్లు ఖాళీ చేయమని. ఇది సంసారుల కొంప. కజిన్ అంటే కజిన్, మంచి పేరే పెట్టావు. మీరు కళ్ళు మూసుకుంటే లోకం మూసుకోవద్దు. మాకంతా తెలిసిందే అమ్మాయి ఈ ఫస్ట్కి ఇల్లు ఖాళీ చేయమంది. ఏడుపు మొహంతో అంది రంజని. ప్రభావతి ఫ్రెండ్ సుశీల ఆఫీసులో ఇంటావిడతో చెప్పిందనగానే ఇద్దరికిద్దరు చెదిరిపోయారు. సెలవులయ్యి ఆఫీస్కి వెళ్ళిన భాస్కర్ని బాస్ రూముకి పిలిచి చివాట్లు పెట్టాడు తిరస్కారంగా. రంజనిని ఏహంగా చూశాడు. బుద్ధి గడ్డి తిని నీ ప్రేమ కబుర్లకి లొంగి ఎఫ్ఐఆర్ నడిపాను. నన్ను వదిలిపెట్టింకా. నీ వల్ల అందరి ముందు దోషిలా నిలబడ్డాను. Please go away from here. Ranjani ఆఫీస్లో జరిగిన అవమానంతో రెచ్చిపోయి నిష్కర్షగా చచ్చ ఏదో పైపై మెరుగులకి మోసపోయాను అనేసింది. మేడి పండువని తెలియక మోసపోయి మోజుపడ్డాను. కట్టుకున్న ఇల్లాన్ని దగా చేసినందుకు బాగానే బుద్ధి చెప్పావు. ఏ విషయంలోనూ ప్రభావతి కాలిగోటికి సరిపోవు. భాస్కర్ అంతకంటే గట్టిగా అరిచాడు. మరి ఇంకేం, వెళ్ళు నీ పతివ్రత పెళ్ళాం దగ్గరికి. ప్రతి మగాడు నీలాగే 4 రోజులు మోజుపడి తీరిపోయాక పెళ్ళాం పతివ్రతలాగే పశ్చాత్తాపం వచ్చేస్తుంది. మీలాంటి పెళ్ళైన వాళ్ళు మాటలు నమ్మటం మా బుద్ధి తక్కువ. ఇంకా నీతో మాటలేంటి? Get out now. Ranjan తిరస్కారంగా చూస్తూ అంది. పోక నీ కొంప పట్టుకొని ఇంకా వేలాడతాను అనుకున్నావా? గబగబా బట్టలన్నీ సూట్ కేసులో కూరేశాడు. అదేం అప్పుడే మోజు తీరిపోయిందా ఏంటి వెనక్కి వచ్చేసారు? అయ్యో కనీసం ఒక నెలన్నా కాలేదే. 20 రోజుల్లో ప్రేమంతా చిల్లుబాల్చీలో నీళ్ళలా కారిపోయిందా? తలుపు తీసిన ప్రభావతి హేళనగా అంది. గుమ్మంలోనే నిలబడి, ప్రభా ఫర్ గాడ్ నెక్, చచ్చిన పాముని ఇంకా చంపకు. బుద్ధొచ్చింది. దూరపు కొండల సామెత గుర్తొచ్చింది. లోపల సగం చచ్చి బతుకుతున్నాను. ఏదో పై మెరుగులకి మోసపోయాను. చలించి తప్పు చేశాను, ఒప్పుకుంటున్నాను. సారీ. క్షమాపణ చెప్తే గాని ప్రభావతి రానిదన్నది అర్థమై అప్పటికే ఆత్మాభిమానం చంపుకొని వచ్చిన భాస్కర్ తెగేదాకా ఇంకా లాగితే నష్టం తనకే అన్నది గ్రహించి రాజీ ధోరణిలో సారీ చెప్పాడు. ప్రభ ముందు లోపలికి రాని, మనం మాట్లాడుకుందాం. సారీ చెప్పాగా. ప్రభావతి అతని వంక సూటిగా చూసింది. ఒక్క మాటకి జవాబు చెప్పండి. ఇదే పని నేను చేసి ఒక నెల నా ఇష్టం వచ్చిన వాడితో ఉండి సారీ తప్పు చేశానంటే మీరు జవాబు చెప్తారా? భాస్కర్ తలదించుకున్నాడు. చెప్పరు.
చెప్పలేరు. ఎందుకంటే అలా గీత దాటిన ఆడదాన్ని క్షమించే ప్రశ్న మీకుండదు. ఎందుకంటే అలా జరగదు. జరిగినా మీరు అలాంటి తగ్గిపోవటానికి, వెనక్కి తీసుకోవటానికి మీ పురుష అహంకారం అడ్డొస్తుంది. అలా తప్పు చేసిన ఆడదానికి వెనక్కి రావటం అన్న ప్రశ్న ఉండదు. భాస్కర్ దోషిలా తలదించుకున్నాడు. ప్రభా, నువ్వు చెప్పిందంతా నిజమే. మగాళ్ళని క్షమించి ఔదార్యం చూపిస్తున్న గుణం మీకుంది. అవును, యుగ యుగాలుగా సహనశీలురు, క్షమాదరిద్రులాంటి బిరుదులిచ్చి సీతలు అనసూయలతో అడుగడుగునా పోలుస్తూ మగాడేం చేసినా ఆడది క్షమించడాలు, పాఠాలు, నీతి బోధలు చేసి చేస్తూ మగాళ్ళకి ధైర్యం కలిగించారు. మగాడు ఎన్ని ఎదో పనులు చేసినా మహావతి ఏడుస్తుంది, లేతే 4 రోజులు పుట్టింటికి పోతుంది, అంతే కదా, సంసారాన్ని అయితే వదులుకోదు అనే ధీమా మగవాళ్ళకి. క్షమించు అనగానే కరిగిపోయి మొగుణ్ణి కౌగిల్లోకి తీసుకుంటుందన్న ధైర్యం ఉండబట్టే మీరు ఇలా ఆడుతున్నారు. కానీ ఆ రోజులు పోయాయి. ఈనాటి ఆడది భర్త లేకపోయినా, కాపురం లేకపోయినా స్వశక్తితో తన కాళ్ళ మీద నిలబడగలదు, పిల్లల్ని పెంచుకోగలదు. లోకంలో ఒంటరిగా బతికే స్థైర్యం ఆమెకి ఆర్థిక స్వాతంత్రం ఇచ్చింది అన్నది మరువకండి. నాకిప్పుడు మీ అవసరం లేదు, బాబుని పెంచుకోగలను, మొగుడు లేకపోయినా నాకేం దిగులు లేదు. చూడండి, ఆడది ఇంటి చాకరీ చెయ్యాలి, ఉద్యోగం చేసి సంపాదించి చేతిలో పొయ్యాలి, ఇంట్లో కమ్మగా వేడివేడిగా వండి పెట్టాలి, ఇంటా బయట చచ్చినట్టు చాకరీ చేసి అలసిపోయినా భర్తగారు ఇంటికి వచ్చేసరికి తెల్ల చీర మల్లెపూలతో ముస్తాబై కంటికి ఆనందంగా కలిగించాలి, శయనేశ్రంభ అవ్వాలి. బాగుంది. మరి ఆడదానికి భర్త అలాగే ఉండాలని అనిపించదా? ప్రియురాలు అనేసరికి 2 సార్లు గడ్డాలు గీస్తారు, స్నానాలు, ఒళ్ళు తోముకోవటాలు, సెంట్లు పూసుకోవటాలు, ఇవన్నీ చేసే మొగుడు పెళ్ళామనేసరికి జిడ్డు మొహం, చెమట కంపు, నోరు కంపు, కుళ్ళు లుంగీలతో పక్క మీదకి వస్తాడే. చూడండి, ఏ ఆడది రోజంతా సింగారించుకొని కూర్చోలేదు. అందులో ఈ ఉరుకుల పరుగుల జీవితంలో అసలు కుదరదు. అంత మాత్రానికే ఇల్లాలు హిడంబిల్లా, ప్రియురాళ్ళు ఊర్వశుల్లా కనపడతారు. ఆ ఆకర్షణకి లొంగిపోయి పరాయి ఆడదాన్ని వెంటపడే మీ మగ మనస్తత్వం ఈ తరం ఆడది సహించదు. ప్రభా, ఇల్లు, భార్య, సంసారం, పిల్లలు అన్న పదాలకి అర్థం బాగా అయింది. ఇంట్లో భార్య ఎంత బాగా దోశలు చేసినా హోటల్ దోశలు రుచి రాదన్నట్లు అప్పుడప్పుడు హోటల్కి వెళ్ళి కక్కుర్తి పడతారు. ఇది అంతే, పొరుగింటి పుల్లకూర రుచి.
అవును, హోటల్కి వెళ్ళి దోశ తినడం లాంటిది ఇదీను. కాస్త రొటీన్ నుంచి పెళ్ళాం విసుగనిపించినప్పుడు 4 రోజులు థ్రిల్ కావాలి మీకు. మంచిదే, మేము అలాంటి మనుషులమే. మాకు జీహచాపల్యం ఉండదా? హోటల్కి వెళ్ళి దోశ తినాలనిపించదా? ప్రభావతి హేళనగా అంది. భాస్కర్ నిస్సహాయంగా చూశాడు. ప్రభా, నేను ఇంకేం చెప్పను? తప్పు చేశానని ఒప్పుకుంటున్నాను, క్షమాపణ కోరాను. డాడీ, బయట నుంచి ఆడుకొని వచ్చిన రాహుల్ సంబరంగా తండ్రిని చూసి అరిచి చెంక ఎక్కాడు. ఆ క్షణంలో తనని కాపాడే ఆపద్బాంధుడిలా కనిపించాడు. భాస్కరు కొడుకునెత్తుకొని ముద్దులు పెట్టుకున్నాడు. కొడుకు కోసమన్నా ప్రభావతి క్షమించకపోదన్న ధైర్యం వచ్చింది. ఎక్కడికి వెళ్ళావు డాడీ? మమ్మీ చెప్పింది ఊరికెళ్ళావని. ఇన్నాళ్ళు ఎందుకు వెళ్ళావు? పో, నీతో కట్, నేను ఇంక మాట్లాడను నీతో. ఏం చెయ్యను రాహుల్, మీ మమ్మీ ఇంట్లోంచి పొమ్మంది, ఎంత చెప్పినా రానివ్వటం లేదు. చూడు, కొడుకే రక్షించే దారి అన్నట్టు అనుకున్నాడు. అవునా మమ్మీ, పోనీలే పాపం, సారీ చెప్పారుగా, ఇంకెప్పుడూ చేయరులే అలాగా. రాని మమ్మీ. మీకు కొడుకుండబట్టి బతికిపోయారు. పిల్లాడికి తండ్రి ప్రేమ ఆదరణ కూడా కావాలి. వాడు తండ్రి లేడని బాధపడకూడదు. వాడికి తండ్రి ప్రేమ కరువు చేసే అధికారం నాకు లేదు. వాణ్ణి కన్న పాపానికి మీ పాపం భరించాలి. రేపు వాడు పెద్ద అయ్యి నన్ను దోషిలా చూడకూడదని లోపలికి రానిస్తున్నాను. బెదిరింపు అనుకోకుండా ముందే ఒక విషయం స్పష్టం చేస్తున్నాను. ఈ ఇంట్లో ఈ రోజు నుంచి మీ స్థానం నా భర్తగా కాదు, రాహుల్ తండ్రిగా మాత్రమే. మీరు అంగీకరిస్తే లోపలికి రండి. కుక్క ముట్టిన కూడు నేను తినను. ప్రభావతి ఖచ్చితంగా అని గుమ్మంలోంచి పక్కకు తొలగి లోపలికి వెళ్ళింది. ఆ మాత్రం చాలన్నట్లు భాస్కర్ గబగబా లోపలికి అడుగుపెట్టాడు. ప్రభావతి కోపం ఎన్నాళ్ళుంటుంది? 4 రోజులు పోతే సర్దుకుంటుంది అన్నది అతని నమ్మకం, ధైర్యం. కానీ ప్రభావతి ఈనాటి స్త్రీ, చదువు, ఆర్థిక స్వాతంత్రం, వ్యక్తిత్వం ఉన్న స్త్రీ అన్నది భాస్కర్కి తర్వాత తర్వాత అర్థం కావచ్చు. హలో, నచ్చిందా అండి కథ మీకు? ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్ ఎప్పుడు ఆదరిస్తూ ఉంటారని కోరుకుంటూ నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి, నా సబ్స్క్రైబర్స్ అందరికీ పేరు పేరున thank you, thank you, thank you, thank you very much అండి. మళ్ళీ ఇంకో మంచి కథతో కలుద్దాం. నమస్తే అండి.